శ్రీకాకుళంకు చెందిన తంగుడు సాయిరాం గారు తన తండ్రి నుండి వారసత్వంగా వస్త్ర హోల్సేల్ వ్యాపారం చేస్తున్న ఈ కుర్రాడు హోల్సేల్ వ్యాపారంతో పాటు రిటైల్ వ్యాపారం ప్రారంభించి హోల్సేల్ ధరలకే రిటైల్గా వస్త్రాలను కస్టమర్ అభిరుచికి తగ్గట్టుగా డిజైన్స్ మరియు సరికొత్త మోడల్స్ తెప్పించి ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేస్తూ తన వ్యాపారాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఈ కుర్రాడు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తంగుడు సాయిరాం గారు శ్రీకాకుళం పట్టణం జీటీ రోడ్లో బాబా టెక్స్టైల్స్ హోల్సేల్ మరియు రిటైల్స్ ఉమెన్స్ వేర్ మరియు కిడ్స్ వేర్ వస్త్ర వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు వ్యాపారం అంతా షాపుకు వచ్చి కొనే సంస్కృతి తగ్గిపోయి ఇంటి దగ్గరే ఆన్లైన్లో ప్లాట్ఫామ్లో ఆర్డర్ పెడితే ఇంటికి డెలివరీ అయిపోయే వాటి మీద ఎక్కువగా దృష్టి పెడుతున్న యువతని ఆకర్షించే ఉద్దేశంతో ఇన్స్టాగ్రామ్లో బాబా టెక్స్టైల్స్ హోల్సేల్ అండ్ రిటైల్స్ అనే ఒక పేజీని క్రియేట్ చేసిన సాయిరాం గారు ఆ పేజీలో మొట్టమొదటిగా ఒక మూడు రకాల డ్రెస్సుల వీడియోలు అప్లోడ్ చేసి ఆన్లైన్లో డెలివరీ ఇస్తామని తెలియజేయగా దానికి వచ్చిన స్పందన ఎక్కువగా ఉండడంతో కొత్త కొత్త డిజైన్లు మరియు మోడల్స్ కలిగిన డ్రెస్సులు తీసుకొని ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేస్తూ ఆ పేజీని ఫాలో అయిన వాళ్ళకి ఆల్ ఇండియా మొత్తం డెలివరీ చేస్తామని ఆయన లోకల్18కు వివరించారు.
టి సాయిరాం, తంగుడు సాయిరాం. నేను నా ఏజ్ జస్ట్ 25 ఇయర్స్ అండి. ఈ రీసెంట్గానే స్టార్ట్ చేసాము ఈ బిజినెస్. మాది శ్రీకాకుళం. మా ఫర్మ్ నేమ్ ఏంటంటే బాబా టెక్స్టైల్స్. శ్రీకాకుళంలో ఉంటుంది మా షాపు. మేము బిజినెస్ స్టార్ట్ చేసి అంటే మా డాడీ ఎస్టాబ్లిష్ చేశారు ఈ బిజినెస్. రీసెంట్లీ ఒక 20 అంటే I mean రీసెంట్గా కాదు, ఒక 28 ఇయర్స్ నుంచి ఈ బిజినెస్ చేస్తున్నాం. కాకపోతే ఓన్లీ హోల్సేల్ మాత్రమే చేసేవాళ్ళం. రిటైల్ అనేది మా షాప్లో ఉండేది కాదు. ఓన్లీ షాప్స్కి ఎవరైతే బిజినెస్ చేస్తారో వాళ్ళకి పర్చేస్ చేసి అంటే వాళ్ళకి మాత్రమే ఉండేది. రిటైల్ అయితే అసలు ఆ కాన్సెప్ట్ ఉండేది కాదు. బట్ ఇప్పుడు అందరూ అప్డేట్ అవుతున్నారు కాబట్టి instagram ఎందుకు, why not Instagram అని ఒక ట్రైల్ వేసాను. ఒక 3-4 వీడియోస్ పెట్టాను. అది ఊహించని విధంగా ఒక మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అప్పటి నుంచి ఈ రిటైల్ ఇవ్వడం కూడా స్టార్ట్ చేసాం. హోల్సేల్ రేట్లకే రిటైల్ ఇవ్వడం అని కాన్సెప్ట్ మీద స్టార్ట్ చేసాం. ఇప్పుడు జనరేషన్ ఏంటంటే ఎక్కడ చూసినా ఇన్స్టాగ్రామ్లోనే ప్రతి మొబైల్ ఉన్న ప్రతి హోల్డర్, మొబైల్ హోల్డర్ ప్రతి ఒక్కరు బిజినెస్ చేస్తున్నారు. సో ఈ వేని ఎందుకు యూజ్ చేయకూడదని ఒక వినూత్నంగా ఆలోచించి ఇన్స్టాగ్రామ్ని మొబైల్లో మా షాప్ మట్టుగా షాప్ నిమిత్తం స్టార్ట్ చేశాను. ఒక మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అందుకు మాత్రం చాలా హ్యూజ్ thanks అండి. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఫర్మ్లో అంటే మన ఇన్స్టా పేజ్ని ఫాలో అయిన వాళ్ళకి మాత్రం ఆల్ ఇండియా డెలివరీ కూడా చేస్తాము. ఎందుకు ఎలా అని అంటే మళ్ళీ ఈ రేట్లకి మేము ఎలా ఇవ్వగలుగుతున్నాం అంటే మేము పర్చేస్ చేసినవి ఏదైనా అది డైరెక్ట్గా ఎక్కడైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందో వాళ్ళ దగ్గర మాత్రమే పర్చేస్ చేస్తూ ట్రేడింగ్ ఎక్కడా చేయట్లేదు. ఓన్లీ ఎక్కడైతే అవుట్లెట్ ఉంటుంది, ఫ్యాక్టరీ అవుట్లెట్, అక్కడే పర్చేస్ చేస్తున్నాం. అందులో చాలా రీజన్ మార్జిన్ గా, ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ అనేది చాలా ఈజీ అయిపోయింది, అందరికి యాక్సెస్ అయిపోయింది. సో అందుకు తక్కువ రేట్లకి మాత్రమే మనం రిటైల్ గా హోల్సేల్ రేట్లకి రిటైల్ ఇస్తున్నాం. అంటే మా ఫ్యాక్టరీ అవుట్లెట్ లో కొనడం, మన షాప్స్ లో రిటైల్ గా హోల్సేల్ రేట్లకి ఇచ్చేయడం. సో అది కాన్సెప్ట్. ఇంకా డెలివరీ కూడా చేస్తాము, ఆల్ ఇండియా డెలివరీ కూడా చేస్తున్నాము. రేట్లకి హోల్సేల్ రేట్లకి రిటైల్కి ఇస్తే ఒక 10 మందికి ఇచ్చేసినట్టు ఉంటుంది, ఒక తక్కువ రేట్కి ఇచ్చినట్టు ఉంటుంది, నలుగురికి యూజ్ అవుద్ది, వాళ్ళు నలుగురికి చెప్తారని కారణంతో హోల్సేల్ రేట్కి రిటైల్కి ఇచ్చేస్తున్నాం అండి. దీంట్లో మరి ఇంకే ఆశ లేదు, ఇంకేమీ లేదు, ఇందులో ఏ స్వార్థం లేదు. మాకేంటంటే పేమెంట్లు వస్తే ఒక హ్యాపీగా జరుగుతుంది, నలుగురికి తక్కువ రేట్లకి వస్తుంది, మాకు ఒక మంచి, మా మీద కూడా ఒక మంచి ఒపీనియన్ వస్తుంది అనే ఉద్దేశంతో ఇన్స్టా స్టార్ట్ చేసాం. ఇప్పుడు అందరి సపోర్ట్ వల్ల మంచిగానే ఉంది. I mean Insta reels బాగా రీచ్ అవ్వడం అన్నీ చాలా బాగుందని మీ అందరి బ్లెస్సింగ్స్తో సక్సెస్ అయ్యామని ఎక్స్పెక్ట్ చేస్తాం.
25 సంవత్సరాల వయసు ఉన్న సాయిరాం గారు తన తోటి వయసు ఉన్న కుర్రకారు ఎలా ఆలోచిస్తారో ప్రస్తుతం అదే ట్రెండ్కు తగ్గట్టుగా ఆన్లైన్లో వ్యాపారం ఇన్స్టాగ్రామ్లో బాబా టెక్స్టైల్స్ పేజీని ప్రారంభించి వారి దగ్గరకు వచ్చిన కొత్త కొత్త డిజైన్స్ను యువత అభిరుచికి తగ్గట్టుగా వీడియోలు తీసి పోస్ట్ చేయడంతో ఎందరో ఆదరాభిమానాలు పొందాడు. Baba textiles wholesale market Instagram ప్రొఫైల్కు 84.9K followers ఉన్నారు ప్రస్తుతం. అందరికంటే తక్కువ రేట్లలో బాబా టెక్స్టైల్స్ వారు ఇవ్వడానికి కారణం ఏమంటే వారు డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుండి బల్క్గా ఆర్డర్స్ తీసుకొని వాటిని వీరి షాప్లో రిటైల్గా మరియు హోల్సేల్గా అమ్మడం ద్వారా కస్టమర్స్కి తక్కువ రేట్లకే నాణ్యమైన బట్టలు అందించగలుగుతున్నామని సాయిరామ్ గారు లోకల్18కు వివరించారు.